ప్రజలందరూ మున్సిపల్ శాఖకు చెల్లించాల్సిన పన్నులు సకాలంలో చెల్లించి దుబ్బాక అభివృద్ధికి సహకరించాలని మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి కోరారు. ఏప్రిల్ నుండి నూతన ఆర్థిక సంవత్సరం ప్రారంభం అవుతుందన్న ముందస్తుగా ఇంటి పన్ను, నల్లా పన్ను, వ్యాపార ట్యాక్సులు కట్టి ఐదు శాతం రిబేటు పొందాలని ఆయన సూచించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని పదమూడు, పద్దెనిమిది వార్డుల్లో వార్డు ఆఫీసర్లు బిల్లులు వసూలు చేస్తున్న తీరును కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పరిశీలించారు. అనంతరం మాట్లాడిన ఆయన మున్సిపల్కు సంబంధించిన ఇంటి పన్ను, నల్లా పన్ను, వ్యాపార ట్యాక్స్లు సకాలంలో చెల్లించి అభివృద్ధికి సహకరించాలన్నారు. పన్నులు సకాలంలో చెల్లించడం ద్వారా మున్సిపల్ అభివృద్ధికి కారకులవుతారని ప్రజలకు ఆయన తెలిపారు. పట్టణ ప్రజల ఆస్తి పన్నులు రెండు కోట్లు ఉండగా ఇప్పటి వరకు కోటి పది లక్షల రూపాయలు వసూలయ్యాయన్నారు. మరో తొంభై ఒక్క లక్షల రూపాయల పన్నులు రావాల్సి ఉందన్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం ముగుస్తున్నందున ప్రజలందరూ సహకరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో కార్యాలయం మేనేజర్ శ్రీనివాస్, బిల్ కలెక్టర్లు రామస్వామి, కరుణాకర్ కార్యక్రమంలో కార్యాలయం మేనేజర్ శ్రీనివాస్, బిల్ కలెక్టర్లు రామస్వామి, కరుణాకర్, వార్డ్ ఆఫీసర్లు సాయి కుమార్, కృష్ణ, చంద్రయ్య, నరేష్ పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం త్వరలో ముగుస్తున్నందున పట్టణ ప్రజలందరూ వారి యొక్క ఇంటి పన్నులు, నల్లా బిల్లులు, అదేవిధంగా వ్యాపార సంస్థలు అయితే ట్రేడ్ లైసెన్స్ ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ తీసుకోని పక్షంలో వాళ్ళకు అదనపుగా వడ్డీ భారం పడి ఆర్థిక సమస్య వస్తుంది. కాబట్టి సకాలంలో మీ దగ్గరికి వచ్చే బిల్ కలెక్టర్ కానీ, అదేవిధంగా మున్సిపల్ కార్యాలయంలో, లేదంటే సిడిఎంఏ, సిజిజి ఆన్లైన్ పోర్టల్లో ద్వారా మీరు చెల్లింపులు చేయొచ్చు. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం కూడా ఏప్రిల్ నుండి స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఏప్రిల్ మంత్లోనే మీరు ఆ సంవత్సరం యొక్క ట్యాక్స్ కట్టినట్లయితే మీకు ఐదు శాతం రిబేట్ కూడా వస్తుంది. కావున ఈ వడ్డీ భారం తప్పాలంటే ముందస్తు చెల్లింపులు చేయడం వల్ల మీకు ఆర్థికంగా కూడా ఉపశమనం లభిస్తుంది. కాబట్టి ప్రజలంతా మా విజ్ఞప్తిని మన్నిస్తారని కోరుకుంటున్నాను. సకాలంలో పన్నుల చెల్లింపులు చేయండి.